World top rankings ఉన్న యూనివర్సిటీస్లో ఎలాంటి ఐఎల్ట్స్ రాయకుండా ఫ్రీ ఎడ్యుకేషన్ అండ్ స్కాలర్షిప్ అందుకోవాలంటే contact Videsh Consults.
Welcome to iDream. నేను మీ సురేఖ. ఇవాళ మనతో పాటు ఉన్నారు ప్రముఖ life coach, writer and author Deepthi Janga గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే సురేఖ. చాలా బాగున్నాను. How are you మా?
I'm doing good అండి. మేడం, జనరల్గా ఈ మధ్య frustration అనే పదం చాలా ఎక్కువగా వింటున్నాం. ఈ frustration కారణంగా చాలా రిలేషన్షిప్స్ కూడా దెబ్బతింటున్నాయండి.
రైట్. రైట్.
లైక్ ఫ్యామిలీలో ఫ్రస్ట్రేట్ అయిపోయి ఏదో ఒకటి మాట్లాడేయటం, దానివల్ల బాండింగ్ మిస్ అవటం, వర్క్ ప్లేస్లో కూడా frustration చూపించేస్తున్నారు, దానివల్ల అట్మాస్ఫియర్ కూడా స్పాయిల్ అవుతూ ఉంటుంది కదా.
హ్మ్. హ్మ్. రైట్.
సో దీనికి రీజన్స్ ఏంటి, ఎలా హ్యాండిల్ చేయాలి అంటే మీరు ఏం చెప్తారు మేడం?
రైట్. సురేఖ, ఇవాళ మనం చూస్తే రకరకాల ఎమోషన్స్ ఉన్నాయి.
ట్రూ.
హ్యాపీనెస్ ఉంది, బాధుంది, దుఃఖం ఉంది. అన్నీ బయటికి ఓపెన్‌గా ఎక్స్‌ప్రెస్ చేసే ప్లేసెస్ తక్కువైపోయాయి. ఎందుకంటే ప్రతి వాళ్ళు నన్ను జడ్జ్ చేస్తున్నారు. నేనెప్పుడు పైకి ఆనందంగా కనపడాలి. నా లైఫ్‌లో ప్రాబ్లమ్ ఉన్నట్టు ఎవరికీ తెలియకూడదు. దీన్ని
యాక్ట్ చేయడం స్టార్ట్ చేసాం.
ఖచ్చితంగా ఒక ఫెసాడ్ ఏసేసుకుంటున్నాం మనం. బయటికెళ్ళామంటే పిల్లలు మార్క్స్ గురించి అడుగుతారేమో, పిల్లలు స్టడీస్ గురించి అడుగుతారేమో అని ఫంక్షన్‌లలో ఆ కాన్వర్జేషన్స్ అవాయిడ్ చేసే పేరెంట్స్ ఉన్నారు. రైట్? సో, మనము సోషల్ మీడియా వల్ల ప్రభావం వల్ల కానీ, లేకపోతే వేరే వాళ్ళతో కంపారిజన్ వల్ల గానీ, we have slowly started to put a mask.
True.
ముందులో ప్రతి ఇంట్లోనూ ఉంటుంది. అయితే ఏమైంది అని మెల్లిగా తీసుకునేవాళ్ళు. They used to take it very easily. ఏమైంది? It's okay. ప్రతి ఇంట్లోనూ ఉండేది. యాక్సెప్టెన్స్ అనేది ఎక్కువగా ఉండేది సురేఖ ముందు.
ఒకప్పుడు.
కానీ డెకేడ్స్ దాటుతున్న కొద్దీ, సెంచరీస్ దాటుతున్న కొద్దీ, ఇప్పుడు నేను హ్యాపీగా నన్ను నేను చూపించుకోవాలి. బయట వాళ్ళకి నా లైఫ్‌లో ఏం జరుగుతుందో తెలియకూడదు అని చాలా వరకు కవర్ అప్ చేయడం స్టార్ట్ చేసేసాం. When we start covering up the mess ఏమవుతుందంటే, అది ఒకరోజు బావుంటుంది, రెండో రోజు బావుంటుంది, మూడో రోజు అది ఏమవుతుందంటే బాయిల్ అయ్యి, అయ్యి, అయ్యి కుక్కర్‌లో విజిల్ ఎలా బ్లో అవుతుంది, అలా బ్లో అయిపోతుందనమాట.
ఓకే.
ఎప్పుడైతే ఉడుకుతుందో లోపల ఆ ప్రాసెస్ జరుగుతున్నంత సేపు ఎవరికీ తెలీదు. But when the whistle blows సడెన్‌గా మీకు అది తెలుస్తుంది. frustration ఎంత frustration ఉన్నప్పుడు బయటకొస్తుందా అని చెప్పి. రైట్? సో, ఒకప్పుడు పెద్దవాళ్ళు చెప్పడం వల్ల గానీ, చిన్న పిల్లలు వినడం గానీ, ఆ నెక్స్ట్ జనరేషన్స్ ఫాలో అవ్వడం వల్ల గానీ అంతగా బయటకొచ్చేవి కాదు. పెద్దవాళ్ళు చెప్తే చిన్న పిల్లలు వినడము, అలాగే ఓకే. ఎందుకో నాకంత తెలీదేమో అన్న ఒకింత భయం ఉండేది. కానీ ఇప్పుడేమైపోయిందంటే we have started opening up in places where we are not supposed to open up.
Okay.
Social media is not a place where you should open up. And అలాగే మనం బాధపడితే బావుండు అని అనుకునే వాళ్ళ ముందు మనం తెలిసి తెలియక ఓపెన్ అప్ అయిపోతున్నాం.
True.
దానివల్ల ఏమవుతుంది అనంటే అసలు విషయం బయటికి రావటం లేదు. There are two things here if you noticed. మనం ఏమనుకుంటున్నామంటే ఒకటేంటంటే కవర్ అప్ చేస్తున్నాం. ఇంకొకటేంటంటే దానివల్ల ఏమవుతుంది? ఓపెన్ అప్ అవ్వకూడని ప్లేసెస్‌లో ఓపెన్ అప్ అవ్వాల్సొస్తుంది.
True.
So, ఈ రెండిటి మధ్యలో బ్యాలెన్స్ లేదు సురేఖ. ఇదెందుకొస్తుంది? రీజన్ నువ్వు అడిగినట్టు రీజన్ చూసుకుంటే గనక మన లైఫ్ స్టైల్ ఎలా ఉంది?
ఓకే.
కాంపిటీషన్ వల్ల గానీ, ఇంకొకళ్ళు ఒక మాట అంటారని గానీ, సోషల్ స్టేటస్ వల్ల గానీ స్ట్రెస్ లెవెల్స్ చాలా రైజ్ అయిపోయాయి. ఒకప్పుడు చూసుకుంటే ఒక ఫ్యామిలీలో ఒక బ్రెడ్ విన్నర్ ఉండేవాళ్ళు. మగవాళ్ళు ఎర్న్ చేసేవాళ్ళు. ఇంట్లో ఆడవాళ్ళు చూసుకునేవాళ్ళు. These days ఇద్దరూ ఈక్వల్‌గా వర్క్ చేస్తేనే గానీ ఇల్లు గడవటం లేదు. ఈఎంఐస్ కట్టలేకపోతున్నాము. కమిట్మెంట్స్ తీర్చుకోలేకపోతున్నాం.
Very true.
అలాంటి సిట్యుయేషన్స్ వచ్చేసాయి మనకి. మనం ఎంత కప్పిపుచ్చాలనుకున్నా గానీ we are not in the best places we have to be in. Help arrive అవుతుంది. In the form of therapies, coachings లేకపోతే సైకాలజీ అని, సైకియాట్రీ అని రకరకాల జనాలు మెల్లగా ఓపెన్ అప్ అవుతున్నారు. బట్ కంప్లీట్‌గా దాన్ని ఇంకా రిసీవ్ చేసుకునే స్టేజ్‌లో లేము.
ట్రూ.
సో, ఫ్రస్ట్రేషన్‌కి కారణం ఏంటంటే over a period of time మనం ఫీలింగ్స్‌ని కరెక్ట్‌గా ఎక్స్‌ప్రెస్ చేయకపోవడము. ఇంకొక రీజన్ వచ్చేసి స్ట్రెస్ లెవెల్స్ విపరీతంగా పెరిగిపోవడం. దాని పర్యవసానంగా ఏమవుతుంది మనకి? ఎక్కడైతే చెప్పకూడదో, ఎక్కడైతే ఓపెన్ అప్ అవ్వకూడదో అక్కడ బర్స్ట్ ఔట్ అవుతున్నాం మనం.
ఎక్కడో ఒక దగ్గర బర్స్ట్ అవుతుంది.
సో, ఈ ఫ్రస్ట్రేషన్‌కి ఇంకా ఏంటి reasons? Life style is another reason Surekha.
Okay.
ఎలాంటి లైఫ్ స్టైల్‌లో ఉన్నాం ఇవాళ మనము? తొందర తొందరగా పరుగులు పెట్టాలి. పొద్దున్న లెగిస్తే మన కోసం మనం టైం తీసుకోము. ఇంట్లో వాళ్ళకి చూసుకున్నామా? పిల్లలైతే ఇవాళ నేను స్కూల్‌కెళ్ళాలి లేదా కాలేజ్‌కెళ్ళాలి. ఆదరబదరగా లెగిసామా, తిన్నామా, పరిగెత్తామా. We are not at all taking time. We are not taking a break in a day. It's irony. ఏదైతే మనము లైఫ్‌ని ఎంజాయ్ చేయాల్సుందో, ఆ లైఫ్‌నే మనం ఒక టైమ్ మెషిన్‌లో పెట్టి ఫాస్ట్ ఫార్వర్డ్ నొక్కేసినట్టు we are running, running, running.
Enjoy చేయడం మానేసాం.
బ్రేక్ తీసుకోవడం మర్చిపోయాం.
నిజం.
అసలు లైఫ్ అనే ఒక ప్రాసెస్ ఎంత బ్యూటిఫుల్ గిఫ్ట్. ఒక బేబీ పుట్టడము, ఒక బేబీ పెద్దవ్వడము, వాళ్ళు చదువుకోవడము. ఇవాళ we are intellectual beings. We are not someone who is like లేచామా, తెల్లారిందా, జంతువుల్లాగా తిరిగేసామా, అయిపోయిందా అన్నట్టు లేదు. We are intellectual human beings. మనకి మనం ఏం చేస్తున్నాం అనే ఒక స్పృహ ఉంది. దాన్ని ఒక మంచి మెమరీ క్రియేట్ చేసుకోవడానికి, ఒక బ్యూటిఫుల్ లైఫ్ క్రియేట్ చేసుకోవడానికి వాడుకోవాల్సింది పోయి, we are suppressing our own feelings.
మన ఈ స్ట్రెస్ ఎవరు క్రియేట్ చేశారు?
మనకి మనమే క్రియేట్ చేసుకుంటున్నాం.
అబ్సల్యూట్లీ. నేను చెప్పానా మీ లైఫ్ మీరు ఇంత ఫాస్ట్‌గా లీడ్ చేయకపోతే మీరు సక్సెస్ అవ్వలేదని నేను చెప్పానా?
చెప్పలేదు.
పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు, పక్కన వాళ్ళని చూసి మనం కూడా we have started running a race, marathon ఇది. This is not a race, Surekha. Race అంటే ఈ ఒక్కరోజు పరిగెడితే అయిపోతుంది. It's a marathon. You have to live and experience your life. కానీ మనం అలా ఉన్నామా?
<laughs> లేదు.
పొద్దున్న లెగిస్తే సాయంత్రం ఫంక్షన్‌కెళ్ళిపోవాలి. మార్నింగ్ క్లాసెస్ అయిపోవాలి. దాని తర్వాత ఫ్రెండ్స్‌తో తిరిగేసేయాలి.
ఎన్ నంబర్ ఆఫ్ వర్క్స్‌ని ఒకటేసారి హ్యాండిల్ చేయాలి.
నాకు అన్నీ కావాలి. ఈ యాటిట్యూడ్‌లో I am not picking out a mistake. ఈ యాటిట్యూడ్ ఉండడం ప్రాబ్లమ్ కాదు. అన్నీ ఉండాలనుకోవడము, అన్నీ కావాలనుకోవడము, ఇప్పుడున్న టెక్నాలజీకి, ఇప్పుడున్న ఎవల్యూషన్‌కి మనం అన్నీ కావాలనుకోవడం తప్పు కాదు. What is the actual mistake is the pace at which you want it. అన్నీ ఇప్పుడే కావాలి, ఇన్‌స్టెంట్‌గా. ఇప్పుడే క్యాబ్ వచ్చేయాలి.
ఓపిక లేకపోవడం.
ఓపిక లేకపోవడం. We don't have patience at all. Frustration ఎందుకు రాదు? ఎందుకంటే మనం ఒక స్పీడ్, ఒక రేస్‌లో పరిగెట్టినట్టు పరిగెట్టేస్తూ ఉంటే నెక్స్ట్ ఏం జరుగుతుంది? You will be under constant pressure అది జరగకపోతే.
ట్రూ.
మనం అనుకున్నది రానప్పుడు frustration మొదలవుతుంది. అది మనం కరెక్ట్‌గా ఎక్స్‌ప్రెస్ చేయనప్పుడు బిల్డప్ అయ్యి, అయ్యి ఒక చోట బర్స్ట్ ఔట్ అయిపోతుంది. So, this is the reason why మనం అనుకున్నది జరగకపోయినా, మనం అనుకున్న గోల్ అచీవ్ చేయలేకపోయినా, ఫర్ సపోజ్ మీరు లైఫ్‌లో ఏమనుకుంటారు? I have to be the best presenter. Okay. 1 years అయింది, 2 ఇయర్స్ అయింది, 10 ఇయర్స్ అయింది. It's not happening. Imagine 10 ఇయర్స్‌లో మీరు ఎంత ప్రెషర్ తీసుకొని ఉంటారు. మేబీ ఫ్యామిలీ హ్యాపీనెస్ వల్లనో, లేకపోతే మీ ఫ్రెండ్స్ వల్లనో మీరు కొంత బ్యాలెన్స్ అవ్వగలిగారు. కానీ కంప్లీట్‌గా మీ గోల్ అచీవ్ అవ్వనప్పుడు మీకు హ్యాపీనెస్ లేదు కదా! మనం అనుకున్నది దొరకనప్పుడు we will start getting frustrated. And ఈ ఫ్రస్ట్రేషన్‌ని కరెక్ట్‌గా హ్యాండిల్ చేసుకోలేనప్పుడు, దానికి ఒక కరెక్ట్ దారి లేదా వెంట్ ఔట్ దొరకనప్పుడు over a period of time it becomes a volcano and it erupts. And ఈ ఇరప్షన్ వచ్చినప్పుడు will suddenly start to wonder, నాతో ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది నాతోటి? ఎందుకు ఇలా అయింది? Then we slow down. అప్పటి వరకు ఒక రేస్ లాగా పరిగెట్టొస్తూ ఉంటాం. సో, మనకి ఏం జరుగుతుంది అనే ఒక సెన్స్ గానీ, అర్థం అవ్వడం గానీ, స్లో డౌన్ అవ్వడం గానీ ఉండదు. ఎవరున్నారు ఆపడానికి? ఇవాళ రేపు ఎవరు చెప్తే వింటున్నాం మనం? Nobody is there to stop us. There are some people who would like to listen. కానీ వాళ్ళకి కరెక్ట్ ఆన్సర్ దొరకట్లేదు సురేఖ. పేరెంట్స్ ఇవాల్వ్ అవ్వకపోవడం వల్ల గానీ, పేరెంట్స్ కానీ, నెక్స్ట్ జనరేషన్స్ కానీ వాళ్ళకున్న అనుభవం మాత్రమే చెప్పగలరు గానీ, మీరు ఏ ప్రాబ్లమ్ అయితే ఫేస్ చేస్తున్నారో దానికి కరెక్ట్ సొల్యూషన్ లేకపోవడం వల్ల They are starting to withdraw. ఒక అడ్వైస్ తీసుకునే స్టేజ్‌లో ఇవాళ రేపు జనరేషన్ లేదు. ఎందుకంటే మీకేం తెలుసు నేను ఎన్ని బాధలు పడుతున్నాను, మీరు చక్కగా ఇంట్లో కూర్చునే వాళ్ళమ్మా. ఇప్పుడు నేను చూడండి పిల్లల్ని చూసుకోవాలి, ఇల్లు చూసుకోవాలి, కెరియర్ చూసుకోవాలి, ఇంకేదన్నా అంబిషన్ ఉంటే అది చూసుకోవాలి. ఇవాళ బిజినెస్ అని, కెరియర్ అని జనాలు ఉరుకులు పరుగులు పెట్టేస్తున్నారు. పిల్లలు are just happening, but అది హ్యాపీనెస్ ఇవ్వటం లేదు. దాన్ని ఎలా ఎంజాయ్ చేయాలో తెలియటం లేదు. ఏమవుతుంది? హార్మోనల్ చేంజెస్ వల్ల, బాడీలో జరిగే కెమికల్ రియాక్షన్స్ వల్ల frustration is penting up, build అవుతూనే ఉంది. And you are not getting the right answer. మీరు ఏం చేస్తారు? ఎక్కడికి వెళ్ళి చెప్తారు? అండ్ మీరు ఎక్కడో ఒక చోట ఎవరితోనో చెప్పారనుకోండి, అది నలుగురిలోకి వెళ్తుంది. అది ఇంకొక పెద్ద ఫ్రస్ట్రేషన్. మీరు ఒక చోట చెప్పి చూడండి, ఇంకొక థర్డ్ పర్సన్, ఫోర్త్ పర్సన్ దగ్గర నుంచో మీరు వింటారు, ఇలా జరిగిందంట కదా నీతోటి. సమ్ పీపుల్ are, అదే చెప్పాను కదా, some people are waiting to enjoy your failure.
అది ఇంకా ఎక్కువ ప్రెషర్ వస్తుంది. అలా ఎక్కడెక్కడికో పాస్ ఆన్ అవ్వడం.
ఏమవుతుంది? రైట్, అనుకోని ప్లేసెస్లోకి వెళ్ళిపోతుంది, ఫ్రస్ట్రేషన్ ఇంకా ఎక్కువ అయిపోతుంది. సో రీజన్ వచ్చేసి మనం అనుకున్నది జరగకపోవడం అయినప్పటికీ over a period of time దాన్ని ఎలా కరెక్ట్గా హ్యాండిల్ చేసుకోలేకపోవడం వల్ల. ఇట్లాంటి స్పేసెస్ ముందు లేవు సురేఖ, ట్రస్ట్ మీ. ఇవాళ మనం we're able to open up to friends, some evolved people ఉన్నారు, మెచ్యూర్గా ఆలోచిస్తున్నారు, జెండర్ బయాస్ అనేది లేకుండా మనం ఫ్రెండ్స్తో చెప్పుకోగలుగుతున్నాం. ముందు ఇంత ఓపెన్ స్పేస్ లేదు. అది ఆలోచించి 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 మెంటల్ ట్రామాకి, మెంటల్ డిజార్డర్స్కి దారితీసేది. దాని గురించి ఓపెన్గా మాట్లాడలేకపోయేవాళ్ళం. ఇవాళ మెంటల్ హెల్త్ అనే ఒక డిపార్ట్మెంట్ ఉంది. సైకాలజిస్ట్, సైకియాట్రిస్ట్, థెరపిస్ట్స్, హీలర్స్, ఇట్లాంటి రకరకాల స్పెషలిస్ట్ మనకి ఇవాల్వ్ అవుతున్నారు. ఓపెన్గా వెళ్ళి చెప్పుకోగలుగుతున్నాము. And whether you are able to pay for it or not, somewhere you are able to attract help. ఎవరో రావడము, ఏదో ఒక మాట సలహా చెప్పడము. అండ్ స్పిరిచువల్గా కూడా మనకు చాలా సొల్యూషన్స్ ఉన్నాయి. If you ask me what is the solution, మనకి చాంటింగ్ వల్ల, టాక్ థెరపీ వల్ల, మాట్లాడుతూ ప్రాబ్లం గురించి మాట్లాడుతూ సొల్యూషన్ వైపు ఆలోచన చేస్తూ ఒక అడుగు ముందుకేస్తూ ఒక స్టెప్ వేయడం వల్ల ఏమవుతుందంటే you feel very calm in temples.
ఓకే.
Why? అక్కడ కొన్ని వందల సార్లు, వేల సార్లు మంత్రాలు ఉచ్చరించి దాన్ని ఒక శాంక్టిఫై చేస్తారు. స్పేస్, మీ స్పిరిచువల్ స్పేస్ తీసుకున్నట్టే అది మసీద్ కానివ్వండి, చర్చ్ కానివ్వండి, గురుద్వారా కానివ్వండి, దానికి ఒక పవిత్రత ఉంటుంది. ఎందుకు?
ఓకే.
ఆ ప్లేస్లో ఉన్న ఎనర్జీ, వైబ్రేషన్. మిమ్మల్ని కలవగానే చాలా పాజిటివ్గా ఉంది సురేఖ అని చెప్పాను.
<chuckles>
అలాగే some people they follow certain practices in certain places. So అలా శాంక్టిఫై చేయడం వల్ల ఆ ప్లేస్కి ఒక పవిత్రత అనేది రావడం వల్ల అక్కడికి వెళ్ళి మీరు కూర్చోగానే మైండ్ రిలాక్స్ అవుతుంది.
మీకు ఎంత ఫ్రస్ట్రేషన్ ఉన్నా అక్కడి నుంచి వచ్చేటప్పటికి టెంపరరీ రిలీఫ్ అనేది ఉంటుంది. కొంతమంది రెగ్యులర్‌గా టెంపుల్‌కెళ్తూ ఉంటారు. మీరు చూసారా పెద్దవాళ్ళు?
Very true.
And వాళ్ళు ఎంత ఆవేశం ఉన్నా, ఎంత కోపంగా ఉన్నా వాళ్ళు suddenly they start feeling relaxed. వాళ్ళు నలుగురికి సలహా చెప్పే సిట్యుయేషన్‌లో ఉన్నారంటే they have been into places which are giving them that energy. So, మీకు మీ ఎనర్జీని ఎలివేట్ చేసుకోవడం అనేది చాలా important when you are feeling frustrated. ఆ నెగెటివ్ ఎనర్జీలోనే ఆ frustration is nothing but negative energy not taken care of. We are all energy bodies, right? So, మనలో పాజిటివ్ పెంచుకోవచ్చు, నెగెటివ్ పెంచుకోవచ్చు.
Yeah!
ఈ ఫ్రస్ట్రేషను, ఈ ఈర్ష్య, యాంగ్జైటీ ఇలాంటివన్నీ కూడా ఏంటంటే they come with a lot of negative energy. అదే మీరు థ్యాంక్‌ఫుల్ ఫీల్ అవ్వడము, నలుగురిలో వెళ్ళినప్పుడు వాళ్ళు హ్యాపీ ఉన్నప్పుడు వాళ్ళతో లవ్ షేర్ చేసుకోవడం, వాళ్ళ అబ్సల్యూట్‌లీ వాళ్ళ హ్యాపీనెస్ షేర్ చేసుకోవడము, లవ్ షేర్ చేసుకోవడము, పక్కన వాళ్ళు బాధపడుతుంటే వాళ్ళతో ఎంపథైజ్ చేయడం.
వాళ్ళ హ్యాపీనెస్‌తో పాటు మనం కూడా హ్యాపీగా ఉండటం. హ్మ్.
These are all high vibration frequencies, right?
హ్మ్.
So, ఇవి ఎక్కువ చేయడం వల్ల మీ ఎనర్జీ అనేది బూస్ట్ అవుతుంది. అదే మీరు ఆపోజిట్ జెలస్ ఫీల్ అవ్వడము, యాంగ్షియస్ ఫీల్ అవ్వడము, ఏమవుతుందో అని ఆలోచించేయడము, ఇవన్నీ they are all pulling your energy down.
హ్మ్.
So, ఫ్రస్ట్రేషన్ని కరెక్ట్‌గా హ్యాండిల్ చేసుకోవాలనుకుంటే talk to people. The right people again.
okay.
Not everybody. There are some people, even I have done it in the past.
హ్మ్.
I used to talk to everybody about a problem if I had it. Then slowly
చాలా మందిలో ఉంటది ఈ అలవాటు. ఏదైనా ప్రాబ్లమ్ వస్తే అందరితో డిస్కస్ చేస్తూ ఉంటారు.
రైట్.
హ్మ్.
కానీ అది కరెక్ట్ పద్ధతి కాదు. ఎందుకంటే again you are letting it out in the wrong places కదా! లైక్ ఇందాక చూసుకున్నట్టు థర్డ్ పర్సన్, ఫోర్త్ పర్సన్ తెలుస్తుంది.
హ్మ్. వెళ్ళిపోతూ ఉంటారు.
You don't want to. Will you be able to control?
No.
ఒక్కసారి నోటి మాట బయటికెళ్ళిన తర్వాత మీరు కంట్రోల్ చేయగలరా?
అస్సలు చేయలేమండి.
సో, ఫస్టే కంట్రోల్ మీ దగ్గర ఉండాలి అనంటే vent it out in places where you are supposed to. If you are not able to talk to a therapist or a coach or a healer, then go talk to a family member or a friend whom you can confide in.
హ్మ్.
ఎవరినైతే నమ్మగలుగుతారో.
ఎవరినైతే నమ్ముతామో వాళ్ళతో.
Absolutely. You got it right. ఎవరినైతే నమ్మగలుగుతామో వాళ్ళతోటి మాత్రమే. ఇప్పటి వరకు మనం ఒకళ్ళతో చెప్తూ ఉంటాము. సడెన్‌లీ ఒకళ్ళొచ్చి మనకేదో హోప్ ఇవ్వగానే వాళ్ళతో చెప్పేయాలనిపిస్తుంది. It's very impulsive, Surekha. మనం మాట్లాడాలనుకునేది ఇమ్మీడియేట్‌గా చెప్పేయాలనిపిస్తుందనమాట.
<chuckles>
ఎలా అంటే కొన్ని ఆపుకోలేము. ఇది కూడా ఒక అర్జెన్సీ అనమాట. వీళ్ళతో చెప్పేసేయాలి, వీళ్ళతో చెప్పేస్తే ఏదో బావుంటుందేమో. బూమ్! అక్కడి నుంచి ఒక సర్ప్రైజ్ వస్తుంది. వాళ్ళతో మాట్లాడిన తర్వాత you will realize, oh my God!
హ్మ్.
వీళ్ళకెందుకు చెప్పానురా బాబు. And you can't control it. So, ఫ్రస్ట్రేషన్ని కరెక్ట్‌గా హ్యాండిల్ చేయాలనుకుంటే you talk to people whom you can trust. ఎవరినైతే ట్రస్ట్ చేయగలుగుతారో వాళ్ళతో మాట్లాడండి. టాక్ థెరపీ అనేది ఏమవుతుందంటే స్లోగా మీకు ఒక క్లారిటీ ఇస్తుంది. విషయం గురించి ఒకటికి పదే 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 మీరు మాట్లాడుతుంటే అసలు నాకు యాక్చువల్ ప్రాబ్లమ్ ఏంటి అనేది slowly it will open up.
హ్మ్. తెలుస్తుంది.
తెలుస్తుంది. అదే కాకుండా మీకు మీరే ఒక స్పేస్ తీసుకొని రైటింగ్‌లోనో, జర్నలింగ్ ద్వారానో మీరు ఒక స్పేస్ తీసుకొని why don't you think about నన్ను యాక్చువల్‌గా ఏం బాదర్ చేస్తుంది అనేది ఒకసారి ఆలోచించండి.
ఓకే.
మనం ఓవర్ థింకింగ్ ఎలాగో చేస్తున్నాం గదా! విషయం గురించి ఎలాగో ఫ్రస్ట్రేట్ అవుతున్నామని మనకు అర్థమవుతుంది గదా! దాని గురించి ఒక సొల్యూషన్ కూడా కావాలనుకుంటున్నాం గదా! Why don't we just sit and analyze నాకేం ప్రాబ్లమ్ అవుతుంది? Or you can discuss it with your confidants. మీరు ఎవరినైతే నమ్ముతారో వాళ్ళ దగ్గరికెళ్ళి డిస్కస్ చేయండి. నేనేం చేస్తే నాకు సొల్యూషన్ దొరుకుతుంది? నాకు యాక్చువల్లీ ఏం బాదర్ చేస్తుంది? ఎందుకు నాకు ఈ ఫీలింగ్ వస్తుంది? How am I feeling right now? అనేది మీరు ఒక్కసారి ఎందుకు అనలైజ్ చేసుకోకూడదు? మీరు మీ ఎనర్జీని నలుగురితో చెప్పడము, ఆ ఫ్రస్ట్రేషన్‌ని ఒక బాంబ్ బ్లాస్ట్ లాగా ఎక్స్‌ప్రెస్ చేసే కన్నా, మనం స్లో డౌన్ అయ్యి కొంచెం టైం తీసుకొని when we start talking at the right avenues with the right people, slowly మనకు ఒక ఐడియా వస్తుంది. మనం ఏం చేస్తున్నాము అన్న ఒక అవేర్‌నెస్ వస్తుంది. ఆ అవేర్‌నెస్ వచ్చినప్పుడు you will be immediately in the right track. మీరు అన్నెసెసరీగా మాట్లాడరు. మీకు చదవడం ఇష్టమా? లేకపోతే రాయడం ఇష్టమా? బయటికెళ్ళడం ఇష్టమా? You like to eat food. For some people food is like a therapy. For some people music is a therapy. For some people visiting temples is a therapy. ఇలాంటి వాటిని ఎందుకు యూజ్ చేయట్లేదు? Why are you not using the best of resources? ఇవాళటి రోజు మనం చూసుకున్నట్టయితే సైకాలజిస్ట్, సైకియాట్రిస్ట్, థెరపిస్ట్, హీలర్స్ ఎంతమంది they are at your service. And trust me, they are at reasonable prices also. అమ్మో! నేను ఇది ఎఫోర్డ్ చేసుకోలేను అని మీరు అనలేరు. Mental health is equally important as much as your physical health.
Physical health.
ఇవాళ మీరు చాలా ఫ్రస్ట్రేషన్‌లో ఉన్నారు. ఇది కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత రకరకాల మెంటల్ డిజార్డర్స్‌కి దారితీస్తుందని మీకు తెలుసా? It may lead to lot of mental disorders that later it becomes difficult for therapy. So, early స్టేజ్‌లోనే దీన్ని డయాగ్నోస్ చేసి మీరు ఎప్పుడైతే ఇలా ఫ్రస్ట్రేషన్‌కి గురవుతున్నారు, ఎలా తెలుస్తుంది మనకు ఫ్రస్ట్రేషన్ వస్తుంది అని? కోపగించుకుంటారు, వస్తువులు ఇసిరేస్తారు. మీకు బాగా ఇష్టమైన వాళ్ళనే మీరు ఎక్కువ టార్చర్ పెట్టేస్తారు. Those are the people whom you should sit and talk to. అసలు ఏం జరుగుతుంది? Why are you feeling angry? మన ఫ్యామిలీ మెంబర్స్‌తో why don't you sit down and talk to them? ఏం జరుగుతుంది? ఎందుకు కోపం వస్తుంది? ఎందుకు ఫ్రీక్వెంట్‌గా కోపం వస్తుంది? Frequent anger is one sign of frustration. And మీకు తెలిసినట్టయితే చాలామంది హోమ్ మేకర్స్ కానీ, లేకపోతే పార్ట్నర్స్ కానీ, మెన్ కానీ, if they are controlled, వాళ్ళ గోల్, వాళ్ళకి చాలా పెద్ద డ్రీమ్స్ ఉంటాయి. వాళ్ళు మీరు కనుక ఆపేస్తే they get frustrated. And because they are people who don't want to fight with you, loved ones కాబట్టి they kind of suppress it. Suppression వల్ల ఏమి అవుతుంది మళ్ళీ? అది ఇంకొక ఎమోషనల్ ఫామ్‌లో బయటకు వస్తుంది.
ఎక్కడో ఒక దగ్గర బర్స్ట్ అవుట్.
ఆ బర్స్ట్ అయినప్పుడు it will come as a frustration. So, ఒక ప్రెషర్ కుక్కర్‌లో పెట్టి ఫ్రస్ట్రేషన్‌ని కుక్ చేసి సడెన్‌గా ఒక వాల్కెనోలా ఎరప్షన్‌కి దారి తీయకుండా ఉండాలంటే స్టార్ట్ ఐడెంటిఫైయింగ్ సింప్టమ్స్ ఉన్నప్పుడే, కోపం వస్తున్నప్పుడే, మీరు ఎప్పుడైతే slowly you are not feeling good about yourself, me daily routine మీరు అనుకున్నట్టు వెళ్ళట్లేదు అన్నప్పుడు plan a routine that works for you. చక్కగా రొటీన్ ప్లాన్ చేసుకోవడము, మీరు అనుకున్నట్టు ఎలాగైతే రోజు కానీ మీ గోల్స్ కానీ ప్లాన్ చేసుకొని మీ పార్ట్నర్ కానీ లేకపోతే ఎవరైతే మీకు సపోర్ట్ చేయగలుగుతారో వాళ్ళతో మాట్లాడండి ఫస్ట్. అలా అవ్వటం లేనప్పుడు గో అప్రోచ్ స్పెషలిస్ట్. అది కూడా అవ్వనప్పుడు అప్రోచ్ the specialist. అది కూడా అవ్వట్లేనప్పుడు we may have to start a serious medication for you. Sometimes medical involvement కూడా, అలోపతి ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండాల్సి వస్తుంది, based on the intensity of it. అలాగని భయపెట్టడం కాదు, మీకు ఉన్న మీ రీచ్లో ఉన్న ఫెసిలిటీస్ ముందు ట్రై చేయండి. What you like to do, whom you want to talk to, అవి స్టార్ట్ చేస్తే definitely you can overcome frustration, Surekha.
Thank you so much Deepti గారు. అసలు ఫ్రస్ట్రేషన్కి రీజన్స్ ఏంటి, ఎలా హ్యాండిల్ చేయాలి అనేది అందరికీ కూడా షార్ట్ టైంలో అర్థమయ్యేలా చెప్పారండి. మరోసారి స్పెషల్ thank you. నమస్కారం.
Welcome.